Hello viewers, welcome to Havish Media. ఆన్‌లైన్లో ఫుడ్ ఆర్డర్ చేస్తే ఇంత మోసం చేస్తున్నారా? గల్లీ సెంటర్ నుంచి డెలివరీ. ఆన్‌లైన్లో ఫుడ్ ఆర్డర్ చేస్తున్నారా? తస్మాత్ జాగ్రత్త. ఫేమస్ రెస్టారెంట్ నుంచి ఆర్డర్ చేస్తే గల్లీ హోటల్ నుంచి డెలివరీ. ఇదేంటా అని చూస్తే అసలు వ్యవహారం వెలుగులోకి వచ్చింది. Online food delivery యాప్స్ను వచ్చినప్పటి నుంచి జనాలు వండుకోవడమే మానేశారు. మంచి మంచి రెస్టారెంట్ల నుంచి ఫుడ్ ఆర్డర్ పెట్టుకుని ఇంటి వద్దకే తెప్పించుకుని ఎంచక్కా భోజనాన్ని ఆస్వాదిస్తున్నారు. ఇదే అదునుగా చేసుకుని కొందరు మోసాలకు పాల్పడుతున్నారు. మంచి రెస్టారెంట్ నుంచి ఫుడ్ ఆర్డర్ పెడితే క్వాలిటీ లేని భోజనం డెలివరీ చేశారు. ఇదేంటా అని ఆరా తీస్తే అసలు వ్యవహారం బయటపడింది. తాజాగా వెలుగులోకి వచ్చిన ఓ ఘటన అందరినీ ఆలోచింపజేస్తోంది. బాగా ఆకలేస్తుంది, ఇప్పటికే రాత్రైంది, వండుకునే అంత ఓపిక లేదు, ఆన్లైన్లో ఏదైనా ఆర్డర్ పెట్టుకుందాం అనుకున్నాడు ఓ యువకుడు. అనుకున్నదే ఆలస్యం, జేబులో నుంచి ఫోన్ తీసి ఓ ఫుడ్ డెలివరీ యాప్ ఓపెన్ చేసి ఫేమస్ రెస్టారెంట్లో తనకు ఇష్టమైన వంటకాన్ని ఆర్డర్ పెట్టాడు. కట్ చేస్తే నిమిషాల్లోనే ఫుడ్ డెలివరీ బాయ్ ఆర్డర్ తీసుకొచ్చి డోర్ బెల్ మోగించాడు. ఫుడ్ డెలివరీ బాయ్ నుంచి ఆర్డర్ తీసుకుని ఓపెన్ చేసి అందులో ఉన్నది చూసి అవాక్కయ్యాడు. తాను ఆర్డర్ చేసింది ఒకటి, వచ్చింది మరొకటి. డౌట్ వచ్చి ఫుడ్ డెలివరీ బాయ్ని అడిగితే అతను చెప్పింది విని షాక్ అయ్యాడు యువకుడు. ఇంతకీ ఏం జరిగిందంటే, హైదరాబాద్ మియాపూర్ పరిధిలో నివాసం ఉంటున్న యువకుడు Zomato లో మేఫిల్ రెస్టారెంట్ నుంచి dry fruits mutton haleem order పెట్టాడు. సరైన సమయంలోనే ఫుడ్ డెలివరీ బాయ్ తన ఆర్డర్ తీసుకొచ్చి ఇచ్చాడు. అయితే ఆ ఆర్డర్ తీసుకుని చూస్తే తాను రెగ్యులర్గా తెప్పించుకున్న ఆర్డర్లా అనిపించలేదు. క్వాలిటీ, క్వాంటిటీ రెండిట్లో తేడా కనిపించింది. దీంతో ఎక్కడి నుంచి తెచ్చావని ఫుడ్ డెలివరీ బాయ్ని అడిగితే అసలు విషయం చెప్పాడు.
ఫుడ్ Zomato లో ఆర్డర్ పెట్టినండి. చూడొచ్చు క్వాలిటీ. నాకు ఇది డౌట్ వచ్చేసి ఇంత వాటర్ వాటర్ ఉంది అని చెప్పేశాను. నువ్వు తీసుకొచ్చిన పార్సల్ ఇదే కదా? ఎట్లా నువ్వు ఇది లాజిక్ చెప్పు, ఏంటి చెప్పు.
ఇప్పుడు ఒక రెస్టారెంట్ వాళ్ళు మెఫిల్ ఈ షవర్మా అని వచ్చింది సార్ ఇది.
ఓకే.
నేను లొకేషన్ వేసుకొని వెళ్ళా.
ఓకే.
సేమ్ ఇలాగే లొకేషన్ చూపిస్తుంది. లొకేషన్ దగ్గరికి వెళ్ళా. అక్కడ నేమ్ వేరే ఉంది.
ఓకే.
నేనేమడిగాను, బై మెఫిల్ ఈ షవర్మా అని వచ్చింది, ఓకే ఇదే నా రెస్టారెంట్ అని అడిగాను. మాదే అని ఆర్డర్ ఇచ్చారు.
తనకు మెహఫిల్ ఏ షవర్మా అనే రెస్టారెంట్ నుంచి తనకు ఆర్డర్ ఉన్నట్లు చూపించిందని తెలిపాడు. ఆ ఆర్డర్ రెస్టారెంట్కి గూగుల్ మ్యాప్ పెట్టుకుని వెళ్తే రోడ్ సైడ్ ఉన్న ఒక చిన్న ఫుడ్ కోర్ట్ దగ్గరికి తీసుకువెళ్ళిందని తెలిపాడు. తనకు మెహఫిల్ ఏ షవర్మా నుంచి ఆర్డర్ వచ్చిందని, ఆ హోటల్ ఇదేనా అని అడిగితే అదే అని చెప్పి ఫుడ్ ఆర్డర్ ఇచ్చారని, దాన్ని తీసుకుని వచ్చానని తెలిపాడు. దీంతో ఆ ఫుడ్ డెలివరీ బాయ్ని తీసుకుని ఆర్డర్ ఇచ్చిన ఫుడ్ కోర్ట్కు వెళ్ళి ఆరా తీయగా అక్కడున్న వ్యక్తి అవాక్కయ్యాడు.
మెఫెల్ హోటల్ ఎక్కడా? ఇక్కడ ఈ హోటల్ పేరు నయాబ్ ఫుడ్ కోర్ట్. ఏది ఫుడ్ ఆర్డర్ ఉంది?
నేను ఎక్కడ ఆర్డర్ పెట్టినా భయ్యా? మియాపూర్ ఆర్డర్ అంటే ఇక్కడి నుంచి ఎందుకు వస్తుంది?
ఏమైందన్నా?
ఏమైందా ఒకసారి చూడు. నువ్వు హైదరాబాదే కదా, నువ్వు ఎప్పుడు ఏం ఆర్డర్ ఇక్కడి నుంచి ఎందుకు వస్తుంది అసలు ఫుడ్ మాకు?
ఏమైందక్క చెప్పండి.
ఏమైంది ఏంది? నువ్వు స్మైల్ ఇచ్చినా కాదు, మేము ఇట్లాంటి చూసినాంలే కానీ చెప్పు ఇష్యూ ఏముందో చూడు.
అదే ఏ ఇష్యూ ఏముందంటే
నేను ఏం ఆర్డర్ పెట్టినా?
మటన్ హలీం
మటన్ హలీం ఏం పెట్టినా?
డ్రై ఫ్రూట్ పెట్టిన.
డ్రై ఫ్రూట్ పెట్టినా. నాకేమొచ్చింది
డ్రై ఫ్రూట్ नहीं दिए, మటన్ హలీం డ్రై ఫ్రూట్ दियो మటన్ హలీం.
అసలు? అయినా ఇక్కడ ఎందుకు వస్తుంది నాకు? మెఫెల్ అయితే ఇక్కడ నుంచి ఎందుకు వస్తుంది? మెఫెల్ కదా అంటే పేరు
ఇది వేరేది, ఇది వేరేదన్నా. పేర్లు చాలా పేర్లు ఉన్నాయి, ఒక్క పేరు లేదు, మల్టీ బ్రాండెడ్ ఉంది.
మల్టీ బ్రాండ్ వద్దు, నాది ఆర్డర్ క్యాన్సిల్ చేసి నా డబ్బులు నాకు రీఫండ్ చేయండి.
తాను ఇచ్చిన ఆర్డర్ ఏంటి అని, ఇక్కడ నుంచి ఎందుకు వచ్చిందని ఆ ఫుడ్ కోర్ట్ నిర్వాహకుడిని అడిగితే అతను నీళ్లు నమిలాడు. అసలు మెహఫిల్ నుంచి ఆర్డర్ చేస్తే తనకు ఇక్కడి నుంచి ఎలా వచ్చిందని అడిగితే ఆ పేరు మీద చాలా ఉంటాయంటూ బుకాయించే ప్రయత్నం చేశాడు. తనకు కావాల్సిన ఆర్డర్ ఇవ్వాలని సిబ్బందికి చెప్తే తనకు ఆర్డర్ ఏమొద్దని, తనకు తన డబ్బులు రీఫండ్ చేయాలని డిమాండ్ చేయడంతో అతని డబ్బులు ఇచ్చేశాడు. ఈ తతంగాన్ని మొత్తం వీడియో తీసి తనకు జరిగిన మోసాన్ని బాధితుడు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఇలాంటి మోసాలు కూడా జరుగుతున్నాయంటూ జనాలకు అవగాహన కల్పించే ప్రయత్నం చేశారు. ఫేమస్ రెస్టారెంట్ల పేర్లతో Swiggy, Zomato యాప్లలో నకిలీ ఖాతాలు ఓపెన్ చేసి వాటి ఆర్డర్లను తామే పంపిస్తూ కస్టమర్లను మోసం చేస్తున్నారు ఇలాంటి మోసగాళ్ళు. సో తస్మాత్ జాగ్రత్త. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన హవీష్ మీడియాను సబ్స్క్రైబ్ చేసుకోండి.